Hi friends, welcome to my channel Lucky Innovative channel. ఇప్పుడు మనం అద్భుతమైన పవర్ ప్లాంట్ ప్రజెంటేషన్ చూద్దాం రండి.
వాడుకున్న తర్వాత what next? ఇందాక మనం రెండు విషయాలు మాట్లాడాం. ఏంటి? ఆరోగ్యము, దాంతోపాటు మహాభాగ్యము. ఆ మహాభాగ్యాన్ని కూడా తీసుకుని వస్తుంది డియర్ ఫ్రెండ్స్ మనకి CURE CELL అనే ప్రోడక్ట్, న్యూ యంగ్ అనే ఒక కంపెనీ. మరి కొత్త యవ్వనాన్ని, కొత్త జోష్ని మన శరీరం మనలో నింపడమే కాకుండా ఒక కొత్త జీవితాన్ని కూడా జీవించే, జీవితంలో మీరు ఏవైతే మనకి డ్రీమ్స్ అనేది, కలలు అనేది కన్నారో, ఇంతవరకు జీవితంలో మీ కలలు అనేది తీరకుండా ఎలాగైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా తీర్చుకోవడానికి ఒక అద్భుతమైన మనకు వచ్చేసి ఒక diversified income plan, super hybrid income plan అనేది మనకు తీసుకురావడం జరిగింది. మరి ఈ దీంట్లోకి మనం ఎంటర్ అవ్వాలంటే ఏం చేయాలి? ఏం చేయాలి డియర్ ఫ్రెండ్స్? ఫస్ట్ థింగ్ ఏం చేయాలి? ఒక ప్రొడక్ట్ అనేది కొనాలి. ఈ బ్లూ కలర్లో ఉన్న ప్యాకెట్ ఏదైతే ఉందో ఇందులో ట్వంటీ సాచెట్స్ ఉన్నాయి. దీని యొక్క ధర మన కంపెనీ ప్రస్తుతం సింగపూర్ కంపెనీ కాబట్టి సిక్స్టీ టూ డాలర్స్ అని చెప్పేసి మనం చెప్తున్నాం. డాలర్స్లో అనేది మనకుంది ప్రస్తుతం. దీన్ని సిక్స్టీ టూ డాలర్స్ అని మనం అంటున్నాం. ఒక ప్యాకెట్లో ట్వంటీ సాచెట్స్ అనేది, ట్వంటీ పౌచెస్ అనేది ఉంటాయి. ఇది మనకు వచ్చేసి బిజినెస్ వాల్యూమ్ ఫిఫ్టీ బీవీగా కౌంట్ చేయడం అనేది జరుగుతుంది. Fifty B V for calculation purpose, income calculation, business calculation purpose. అయితే డియర్ ఫ్రెండ్స్, ఒక గుడ్ న్యూస్ మనకు వచ్చేసి మొన్నటిదాకా వన్ ప్లస్ వన్ ఆఫర్ అనేది ఉంది. మరి ఆఫర్ నేను క్లోజ్ చేస్తారేమో అని భయపడ్డాము, బట్ కంటిన్యూ అవుతుంది డియర్ ఫ్రెండ్స్. మన company offer one plus one offer అనేది కంటిన్యూ చేస్తుంది డియర్ ఫ్రెండ్స్. కాబట్టి త్వరపడండి. సిక్స్టీ టూ డాలర్స్ అంటే మనకి ఐఎన్ఆర్లో చూసుకుంటే five thousand eight hundred rupees. ఈ ఫైవ్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్లో మనకు వచ్చేసి sixty two U S D T, dollar అంటే ఇక్కడ యూఎస్డిటి క్రిప్టో కరెన్సీ. సో ఈ యూఎస్డిటీతో మనం పర్చేజ్ చేస్తున్నాం. దాన్నే మనం five thousand eight hundred rupees అని చెప్పేసి ఐఎన్ఆర్లో అనుకోవచ్చు. ఇలా కొనడం ద్వారా మీరు ఒక డబుల్ ప్రైస్, డబుల్ ప్రొడక్ట్ అనేది పొందుతున్నారు. One plus one, buy one get one free. అంటే ఏంటి? వన్ ట్వంటీ ఫోర్ డాలర్స్ అంటే పదకొండు వేల ఆరు వందల రూపాయలకి సమానమైన ప్రొడక్ట్ అనేది మీరు కేవలం ఐదు వేల ఎనిమిది వందలకి అంటే సిక్స్టీ టూ డాలర్స్కే పొందుతున్నారు. ఇది ఒక స్టార్టింగ్ స్టార్టింగ్లోనే మీరు వన్ టు డబల్ అనేది మీ ప్రాఫిట్ అనేది అయిపోయింది. మరి ఇది తీసుకున్నారు, రైట్? తీసుకున్న తర్వాత ఒక మీరు వాడారు, వాడిన తర్వాత ఆల్రెడీ లేదంటే వాడిన వాళ్ళని మీరు చూశారు, చూసిన తర్వాత అక్కడ అద్భుతమైన రిజల్ట్స్ అనేది ఆల్రెడీ ప్రూవ్ అయిపోయినాయి. మళ్ళీ కొత్తగా మీరు టెస్ట్ చేసేది ఏమీ లేదు. మీ ఆరోగ్యాన్ని మీరు బాగుపరచుకోవడం మాత్రమే మిగులుంది, అంతే తప్ప కొత్తగా టెస్ట్ చేసేది ఏమీ లేదు. ఆల్రెడీ వందల వేల టెస్టిమోనీస్ అనేది ఆల్రెడీ ఉన్నాయి. మరి దీన్ని ఒకవేళ మనం వచ్చేసి ఒక కెరీర్గా తీసుకుని ఒక కెరీర్గా తీసుకుని మీరు ప్రమోట్ చేయాలి అని అనుకుంటే ఇక్కడ వచ్చేసి ఇన్కమ్ టైప్స్ అనేది న్యూ యంగ్ కంపెనీ ద్వారా ఎన్ని రకాల ఇన్కమ్స్ అనేది ఇస్తుంది ఒకసారి గమనించండి. మన కింద నుంచి లెఫ్ట్లో కింద నుంచి తీసుకుంటే ప్రోమో రివార్డ్.
రెండోది మ్యాచింగ్ ఇన్కమ్, తర్వాత స్పాన్సర్ మ్యాచింగ్ ఇన్కమ్, మూడోది life time rewards, ranks and rewards, ఐదోది ర్యాంక్ అచీవ్మెంట్ ఇన్కమ్, దాన్ని రాయల్టీ అని చెప్పేసి, ర్యాంక్ రాయల్టీ అని చెప్పేసి కూడా మనకి అనవచ్చు. సో ఇక్కడ అందులో మొట్టమొదటిది తీసుకుంటే రెవల్యూషనరీ, నా భూతో నా భవిష్యతి అని చెప్పవచ్చు. అటువంటి ఒక అద్భుతమైన income dear friends, promo reward అనేది. మరి ఇది ఒక్కసారి మనం గమనించినట్లయితే జస్ట్ మీరు ఒక సేల్, టూ సేల్స్ అనేది చేశారు. అంటే మీరు కొన్నారు సిక్స్టీ టూ డాలర్స్కి వన్ ప్లస్ వన్ ఆఫర్లో కొన్నారు. అదేవిధంగా మీ డైరెక్ట్గా మీ రెఫరల్స్ ఎవరైతే ఉన్నారో, మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో, మీ రిలేటివ్స్ ఎవరైతే ఉన్నారో, మీ పరిచయస్తులు ఎవరైతే ఉన్నారో అందులోంచి ఒక ఇద్దరికి టూ సేల్స్ అనేది చేశారు. Same sixty two dollar sixty two డాలర్తో డైరెక్ట్గా మీరే వాళ్ళని రెఫర్ చేశారు. ఒక్కసారి చేసిన పనికి మీకు నూట నాలుగు వారాల పాటు, సంవత్సరానికి యాభై రెండు వారాలు అంటే రెండు సంవత్సరాల పాటు అన్కండిషనల్గా ప్యాసివ్ ఇన్కమ్ అనేది మన కంపెనీ ఇస్తోంది డియర్ ఫ్రెండ్స్. అది ఒక అద్భుతం అని చెప్ప. ఒక్కసారి చేసిన పనికి రెండు సంవత్సరాల పాటు ప్యాసివ్ ఇన్కమ్ అనేది రావడం. మనకి ప్రతి కంపెనీలోనూ ఒక్కసారి చేసిన పనికి ఒక్కసారి ఇన్కమ్ రావడం అనేది ఉంటుంది, కానీ ఇక్కడ నూట నాలుగు వారాల పాటు రావడం అనేది ఎక్కడ ఉండదు. మరి ఎంత వస్తుందో ఒకసారి చూసుకుంటే వారానికి మూడు డాలర్స్ ప్రకారంగా మనకి నూట నాలుగు వారాలు. దీన్ని రఫ్గా మనం చూసుకుంటే టోటల్ ఎంత అవుతుంది, మూడు వందల పన్నెండు డాలర్లు. దీన్ని రఫ్గా మనం ఒక క్యాలిక్యులేషన్, ఐఎన్ఆర్ క్యాలిక్యులేషన్ చూసుకున్నట్లయితే వారానికి మూడు డాలర్లు అంటే నెలకు పన్నెండు, నాలుగు వారాలు అనుకుందాం రఫ్గా, నెలకి నాలుగు వారాలు అనుకుందాం. కొన్ని కొన్నిసార్లు ఐదు వారాలు అవుతాయి, బట్ నాలుగు వారాలని మనం బేస్గా తీసుకుంటే నాలుగు వారాలకి పన్నెండు డాలర్లు. ఒక డాలర్ యుఎస్డిటి వచ్చేసి నైంటీ రూపీస్తో తీసుకుంటే వన్ థౌజండ్ ఎయిటీ రూపీస్, అంటే దాదాపు పదకొండు వందల రూపాయలు. నెలకు పదకొండు వందల రూపాయల ప్రకారంగా మీకు ఇరవై నాలుగు నెలల పాటు ఇన్కమ్ అనేది రావడం జరుగుతుంది డియర్ ఫ్రెండ్స్. ఎంత బిజినెస్ ఇచ్చారు మీరు? మీరు ఐఎన్ఆర్ ప్రకారంగా చూసుకుంటే ఐదు వేల ఎనిమిది వందలు ఒక సేలు, రెండో సేల్ ఐదు వేల ఎనిమిది వందలు, అంటే కేవలం ఐదు వేల ఎనిమిది వందలతో రెండు సేల్స్ ఇవ్వడం ద్వారా నెలకు పదకొండు వందల రూపాయల ప్రకారంగా ఇరవై నాలుగు నెలల పాటు ఇన్కమ్ ఇచ్చే ప్లాన్ ప్రస్తుతం మార్కెట్లో ఏది కూడా లేదు అని మనం ఘంటాపదంగా చెప్పవచ్చు డియర్ ఫ్రెండ్స్. సో ఇక్కడ మరి ఈ ఆఫర్ ఏదైతే ఉందో ఏమవుతుంది, ప్రతి రెండు డైరెక్ట్ రెఫరల్స్కి ఆ తర్వాత చేసే ఫస్ట్ రెండు డైరెక్ట్ రెఫరల్స్ చేశారు, ఆ తర్వాత చేసే ప్రతి రెండు డైరెక్ట్ రెఫరల్స్కి మీకు రిపీట్ అవుతుంది. అంటే దాని మీనింగ్ ఏంటి చెప్తాను. ఒకవేళ డాలర్స్ వద్దు సార్, నాకు వేరే ఆప్షన్ ఏదైనా ఉందా అనేది మీరు చూసుకున్నట్లయితే కంపెనీ, ఎస్ ఫ్రెండ్స్, కంపెనీ ఇంకొక ఆప్షన్ ఇస్తుంది. ఒకవేళ మీకు డాలర్స్ వద్దు అనుకుంటే కంపెనీ ఇమీడియట్గా మీకు ప్రోడక్ట్ అనేది ఆరు ప్యాకెట్ల ప్రోడక్ట్, ఒక్కొక్కటి అరవై రెండు డాలర్లు విలువ చేసే ఐదు వేల ఎనిమిది వందల రూపాయలు రఫ్గా తీసుకుంటే మనకి రౌండ్ ఫిగర్ ఆరు వేలు అనుకుంటే ఆరు వేల రూపాయలు విలువ చేసే ఒక్కొక్క ప్యాకెట్, ఇటువంటివి మీకు టోటల్ ఆరు ప్యాకెట్లు, అంటే ఒక ప్యాకెట్లు ఇరవై సాచెట్లు ఉంటాయి, ఆరు ప్యాకెట్లు అంటే టోటల్ వన్ ట్వంటీ సాచెట్స్ అనేది మీకు ఇక్కడ రావడం జరుగుతుంది ఆరు ప్యాకెట్ల ద్వారా.
ఇది అనేది మీకు ఒక పది పదిహేను రోజుల్లో కంపెనీ కొరియర్లో పంపిస్తుంది. మరి మీరు డాలర్స్ తీసుకోవాలా, ప్రోడక్ట్ తీసుకోవాలా అనే ఆప్షన్ మీ ఏదైతే మీ అకౌంట్ ఉంటుందో, మీ యూజర్ నేమ్ పాస్వర్డ్ వేసి మీరు చేసినప్పుడు మీ ఐడి అకౌంట్ ఉంటుందో అందులో ఈ ఆప్షన్ అనేది ఉంటుంది డియర్ ఫ్రెండ్స్. ఆ ఆప్షన్ని మీరు సెలెక్ట్ చేసుకున్నప్పుడు మీకు ఇది ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది, లేదా ప్రోడక్ట్ అనేది కొరియర్లో వచ్చేస్తుంది డియర్ ఫ్రెండ్స్. ఎవరి ప్రోడక్ట్ వాళ్ళకి కొరియర్లో ఎవరింటికి వాళ్ళకి రావడం జరుగుతుంది. సో ఇది ఒక అద్భుతం. ఇటువంటి ఇన్కమ్ గతంలో లేదు, భవిష్యత్తులో చెప్పలేం. సో ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో మనకు వచ్చేసి ఖచ్చితంగా మనకు వచ్చేసి ఇది చాలా బూమింగ్ బూస్టింగ్ ఇచ్చే ఇన్కమ్ అని చెప్పేసి మనం చెప్పవచ్చు. మరి ఇందాక నేనేమన్నాను, ప్రతి రెండు డైరెక్ట్ ఆ తర్వాత కూడా ప్రతి రెండు డైరెక్ట్ రెఫరల్స్కి ఈ ఆఫర్ అనేది రిపీట్ అవుతుంది అని చెప్పాను. అంటే ఎలాగా అంటే ఇక్కడ మొదటి లైన్ చూడండి, టూ డైరెక్ట్ రెఫరల్స్కి weekly three dollars, total number of weeks one nought four అంటే మూడు వందల పన్నెండు డాలర్స్. అంటే మొత్తం మన ఐఎన్ఆర్లో చూసుకున్నట్లయితే వారానికి పదకొండు వందల రూపాయలు సారీ నెలకు పదకొండు వందల రూపాయల ప్రకారంగా ఇరవై నాలుగు నెలలు మొత్తం వచ్చేసి ఇరవై ఎనిమిది వేల రూపాయలు మనకి వచ్చే అవకాశం అనేది ఉంది. ఒకవేళ మళ్ళీ రెండు డైరెక్ట్ రెఫరల్స్ చేశారు మీరు, అగైన్ టోటల్ నాలుగు డైరెక్ట్ రెఫరల్స్ అయ్యాయి అంటే అప్పుడు ఏమవుతుంది, ఇక్కడ వచ్చేసి వారానికి ఆరు డాలర్ల ప్రకారంగా నూట నాలుగు వారాలు, అంటే నెలకి ఇందాక చెప్పిన నెలకి పదకొండు వందలు టూ డా టూ డైరెక్ట్స్కి పదకొండు వందలు అయితే ఫోర్ డైరెక్ట్స్కి నెలకి రెండు వేల రెండు వందల రూపాయల ప్రకారంగా ఇరవై నాలుగు నెలల పాటు అంటే total fifty six thousand rupees అనేది మీరు ఆదాయం పొందే అవకాశం ఇక్కడ ఉంది. ఇదే రకంగా మనకి నెక్స్ట్ ఆరు డైరెక్ట్లు, ఎనిమిది డైరెక్ట్లు, పది, పన్నెండు, పద్నాలుగు, పదహారు, పద్దెనిమిది, ఇరవై డైరెక్ట్లు చేశారు అనుకుందాం, లేదా పది డైరెక్ట్లు చేశారు. రెండు డైరెక్ట్లకు వచ్చేసి పదకొండు వందలు అయితే పది డైరెక్ట్లకి ఐదు వేల ఐదు వందలు. నేను ఐఎన్ఆర్లో చెప్తున్నాను మన అండర్స్టాండింగ్ కోసం. సో ఐదు వేల ఐదు వందల రూపాయల ప్రకారంగా ఇరవై నాలుగు నెలలు. అది ఇరవై డైరెక్ట్లు చేశారు, పదకొండు వేల రూపాయల ప్రకారంగా నెలకి ఇరవై నాలుగు నెలలు. అదే మీరు వచ్చేసి ఇక్కడ యాభై డైరెక్ట్లు చేశారనుకోండి, యాభై డైరెక్ట్లు చేస్తే ఇక్కడ వచ్చేసి మీకు ఎంత అవుతుంది అప్పుడు అంటే నెలకు ఇరవై ఏడు వేల రూపాయల ప్రకారంగా ఇరవై నాలుగు నెలలు. కంపెనీ ఒక ఐడికి వంద డైరెక్ట్ రెఫరల్స్ అని లిమిట్ పెట్టింది. ఒకవేళ ఒక ఐడికి మీరు వంద డైరెక్ట్ రెఫరల్స్ చేశారనుకోండి, ఐఎన్ఆర్ మన సారీ డాలర్స్ పరంగా చెప్పుకుంటే వీక్లీ వన్ ఫిఫ్టీ అంటే డాలర్స్ నెలకి సిక్స్ హండ్రెడ్ డాలర్స్ అనుకోవచ్చు. ఆ రకంగా మనకి ట్వంటీ ఫోర్ మంత్స్ అనుకుంటే ఐఎన్ఆర్లో దాన్ని చెప్పాలంటే నెలకు యాభై నాలుగు వేల రూపాయల ప్రకారంగా ఇరవై నాలుగు నెలల పాటు ఒక శాలరీ లాగా కూడా మనము ఈ ప్యాసివ్ ఇన్కమ్ని ఒక్కసారి చేసిన పనికి రెండు సంవత్సరాల పాటు ప్యాసివ్ ఇన్కమ్ని తీసుకునే అత్యంత అద్భుతమైన అవకాశం, నా భూతో నా భవిష్యత్తు అని చెప్పే గొప్ప అవకాశం అనేది మీకు ఇక్కడ ఉంది డియర్ ఫ్రెండ్స్. కాబట్టి దీనిని ఇమ్మీడియట్లీ ఇమ్మీడియట్లీ మిమ్మల్ని ఈ మీటింగ్కి పిలిచిన మీ ఎవరైతే మీ సీనియర్ మీ ఫ్రెండ్ ఉన్నారో అతనితో కాంటాక్ట్ అయ్యి ఇమ్మీడియట్లీ మీరు స్టార్ట్ అయిపోండి. ఆలస్యం అస్సలే చేయవద్దు.
నెక్స్ట్ ఇన్కమ్, రెండో ఇన్కమ్. అదొకటే అద్భుతం అనుకుంటే మరో ఆణిముత్యం ఇక్కడ మ్యాచింగ్ ఇన్కమ్ అని మనం చెప్పవచ్చు డియర్ ఫ్రెండ్స్. ఈరోజు మ్యాచింగ్ ఇన్కమ్ బోనస్ అనేది మనకి ఎలా వస్తుంది? మీరు ఒక ప్రోడక్ట్ తీసుకొని కొనుక్కొని వచ్చారు. తర్వాత ఇక్కడ రెండు టీమ్స్ ఉంటాయి, టీమ్ ఏ, టీమ్ బి అని. టీమ్ ఏలో ఒక సేల్, టీమ్ బిలో ఒక సేల్, అంటే టూ సే టూ టీమ్స్లో కూడా కంపల్సరీ మినిమం ఒక ఒక సేల్ అనేది రావాలి మ్యాచింగ్ బోనస్కి మీరు క్వాలిఫై అవ్వాలి అంటే. టీమ్ ఏలో కంపల్సరీ మీ డైరెక్ట్ ఒకటి ఉండాలి, టీమ్ బిలో కూడా కంపల్సరీ మీ డైరెక్ట్ ఒకటి ఉండాలి. ఆ రకంగా ఎప్పుడైతే మీకు టీమ్ ఏ, టీమ్ బి నుంచి వచ్చిందో, ఇక్కడ ఇందాక మనం చెప్పుకున్నాం ఒక సేల్ పైన ఫిఫ్టీ బీవీ అని చెప్పేసి, ఫిఫ్టీ బిజినెస్ వాల్యూమ్ అంటే టీమ్ ఏలో ఫిఫ్టీ బిజినెస్ వాల్యూమ్, టీమ్ below fifty business volume వచ్చిందనుకోండి, దానిపైన క్యాలిక్యులేషన్ వచ్చేసి matching calculation five percent. Five percent అంటే టూ పాయింట్ ఫైవ్ డాలర్స్ అనేది ప్రతి టూ సేల్స్కి మీకు టూ పాయింట్ ఫైవ్ డాలర్స్ అనేది ఇక్కడ రావడం అనేది జరుగుతుంది. అదేవిధంగా మనకు వచ్చేసి ఇక్కడ ఈ వాల్యూమ్ పెరిగే కొద్దీ, టీం పెరిగే కొద్దీ ఏమవుతుంది? ఫిఫ్టీ బీవీ కాస్త టీమ్ ఏలో ఫైవ్ హండ్రెడ్ బీవీ, టీమ్ below five hundred BV కావచ్చు, టీమ్ ఏలో థౌసండ్ బీవీ, టీమ్ బిలో థౌసండ్ బీవీ కావచ్చు. ఈ రకంగా టీం పెరిగే కొద్దీ దానిపైన ఫైవ్ పర్సెంట్ ప్రకారంగా మీకు మ్యాచింగ్ ఇన్కమ్ రావడం జరుగుతుంది. ఎంతవరకు అంటే up to five hundred dollar per day. Ninety రూపీస్తో multiply చేస్తే డాలర్స్ని నలభై ఐదు వేల రూపాయలు ఒక ఐడి పైన ఒక రోజుకి నలభై ఐదు వేల రూపాయల వరకు ఈ ఫైవ్ పర్సెంట్ మ్యాచింగ్ ఇన్కమ్ అనేది మీకు సంపాదించే అవకాశం ఉంది డియర్ ఫ్రెండ్స్. అద్భుతం. దీని తర్వాత మనం తీసుకున్నట్లయితే ఈ మ్యాచింగ్ ఇన్కమ్ అనేది సిల్వర్ ర్యాంక్ మీరు అచీవ్ చేసిన తర్వాత, ఇందులో టోటల్ పదహా పదహైదు ర్యాంకులు ఉన్నాయి డియర్ ఫ్రెండ్స్, ఫిఫ్టీన్ ర్యాంక్స్, పదిహేను ర్యాంకులు ఉన్నాయి. One star, two star, three star, four star, five star, silver. Silver అనేది సిక్స్త్ ర్యాంక్. మరి సిల్వర్ ర్యాంక్ సాధించిన తర్వాత మనకు వచ్చేసి ఇక్కడ చూసుకుంటే ఇదే మ్యాచింగ్ ఇన్కమ్ ఇదే బీవీ పైన టెన్ పర్సెంట్గా ఆ రోజు నుంచి క్యాలిక్యులేట్ చేయడం జరుగుతుంది. అంటే ఫైవ్ పర్సెంట్లో five two point five dollar వచ్చిందంటే టెన్ పర్సెంట్లో fifty B V fifty B V match అయితే ఫైవ్ డాలర్ ఈచ్, అంటే డబల్ ఇన్కమ్ అనేది ఇక్కడ డబల్ అవుతుంది. ఎప్పుడు సిల్వర్ ర్యాంక్ అయిపోయిన తర్వాత నుంచి మీ ఇన్కమ్ డబుల్ అనేది అవ్వడం జరుగుతుంది. అండ్ క్యాపింగ్ కూడా, క్యాపింగ్ లిమిట్ కూడా చూసినట్లయితే మీకు డబుల్ ఫైవ్ హండ్రెడ్ డాలర్ నుంచి డైరెక్ట్గా మనకు వచ్చేసి థౌజండ్ డాలర్ పర్ డే అనేది మీరు తీసుకోవడానికి అవకాశం ఉంది. అంటే ఫస్ట్ బిగినింగ్లో ఫైవ్ పర్సెంట్ ఉన్నది సిల్వర్ ర్యాంక్ అచీవ్ అయిన తర్వాత మరో ఫైవ్ పర్సెంట్ దానికి యాడ్ అయ్యి జతకూడి five plus five ten percent మనకి మ్యాచింగ్ పైన బీవీ అనేది బీవీ మ్యాచింగ్ పైన రావడం జరుగుతుంది. ఇది థౌజండ్ డాలర్ అంటే into ninety rupees ninety thousand rupees per day. Dear friends, నెలకి తొంభై రూపాయలు సంపాదించే వాళ్ళు కూడా మనమున్న జ దేశంలో మన జనాభాలో టెన్ పర్సెంట్ జనాలు కూడా ఉండరు నెలకు తొంభై వేలు సంపాదించే వాళ్ళు. అటువంటి పరిస్థితుల్లో పర్ డే తొంభై వేల రూపాయలు సంపాదించే ఒక గొప్ప అవకాశాన్ని మనకి ఈరోజు న్యూ యంగ్ అనేది తీసుకుని వచ్చింది డియర్ ఫ్రెండ్స్. దీని తర్వాత మరొక ఆణిముత్యం, అద్భుతం, అసలు క్యాపింగ్ లిమిటే లేని ఒక అత్యంత అద్భుతాతి అద్భుత ఇన్కమ్ అని చెప్పవచ్చు. ఇది వచ్చేసి స్పాన్సర్ మ్యాచింగ్ బోనస్.
మరి ఈ స్పాన్సర్ మ్యాచింగ్ బోనస్ అనేది మీరు ఎవరైతే డైరెక్ట్గా రెఫర్ చేశారో, కంపెనీ లిమిట్ మీకు హండ్రెడ్ డైరెక్ట్ రెఫరల్స్ అని పెట్టింది. మీరు వంద చేయొచ్చు, యా డెబ్బై చేయొచ్చు, ఎనభై చేయొచ్చు, యాభై చేయొచ్చు, పది చేయొచ్చు. ఎవరైతే సారీ మీరు డైరెక్ట్గా రెఫర్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా మీ ఫస్ట్ లెవెల్. ఫస్ట్ లెవెల్లో ఉన్న మీ డైరెక్ట్ రెఫరల్స్ వాళ్ళకి వచ్చే మ్యాచింగ్ ఇన్కమ్ అనేది మీరు అందులో మీరు టెన్ పర్సెంట్ అనేది తీసుకోవచ్చు. మీరు మినిమం టూ డైరెక్ట్ రెఫరల్స్ని చేసినట్లయితే టెన్ పర్సెంట్. వాళ్ళు చేసిన వాళ్ళు సెకండ్ లెవెల్, వాళ్ళు డైరెక్ట్ చేసిన వాళ్ళు థర్డ్ లెవెల్, వాళ్ళు డైరెక్ట్ చేసిన వాళ్ళు ఫోర్త్ లెవెల్, వాళ్ళు డైరెక్ట్ చేసిన వాళ్ళు ఫిఫ్త్ లెవెల్. అంటే మీ నుంచి ఫైవ్ లెవెల్స్ వరకు ప్రతి మొత్తం మీ యూని లెవెల్ ఆర్గనైజేషన్లో మీ డైరెక్ట్ రెఫరెన్స్ డైరెక్ట్ రెఫరల్ ఆర్గనైజేషన్లో ఉన్న టోటల్ ఆర్గనైజేషన్లో ఫైవ్ లెవెల్స్ వరకు ఉన్న ప్రతి ఒక్కరి పైన వాళ్ళకు వచ్చే మ్యాచింగ్ ఇన్కమ్ పైన మీకు ten percent ten percent ten percent ten percent అనేది రావడం జరుగుతుంది డియర్ ఫ్రెండ్స్. జనరల్గా చాలా ప్లాన్స్లో ఏమవుతుందంటే first level ten percent, second level six percent, four percent, three percent, two percent, one percent ఇలా తగ్గుతూ వస్తుంది. బట్ ఇక్కడ ఫ్లాట్గా మనకి ten percent ten percent ten percent ఇవ్వడం జరిగింది. ఇది రాబోయే టైంలో one after one year after two already మేము ఇన్కమ్ అనేది బ్రహ్మాండమైన ఇన్కమ్ మేము తీసుకుంటున్నాం. నేనే కాదు, నాతో పాటు చాలా మంది మన మిత్రులు ఆల్రెడీ అచీవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అద్భుతంగా ఇన్కమ్ తీసుకుంటున్నారు. మరి అటువంటిది ఆల్రెడీ జస్ట్ టూ మంత్స్ వరకే మనం ఇంత ఇన్కమ్ తీసుకుంటుంటే రాబోయే టైంలో after one year, after two years, after three years అసలు మనం ఊహించలేం. ఊహకే అందనంత అద్భుతమైన ఇన్కమ్స్ అనేది ఇక్కడ తీసుకోవడానికి అవకాశం ఉంది. మరి ఈ ఫైవ్ లెవెల్స్ క్వాలిఫై అవ్వాలంటే మీరేం చేయాలా? టోటల్ టెన్ డైరెక్ట్ రెఫరల్స్ మీ మెయిన్ ఐడి నుంచి టెన్ డైరెక్ట్ రెఫరల్స్ మీరు చేశారంటే టోటల్ ఫైవ్ లెవెల్ ఇన్కమ్స్కి కూడా మీరు క్వాలిఫై అవుతారు డియర్ ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇంకొక అద్భుతమైన డైమండ్ వజ్రం అని చెప్పవచ్చు ఇది. ఈ రివార్డ్స్ అనేది మనకు వచ్చేసి లైఫ్ టైం రివార్డ్స్. ఇందులో పదిహేను ర్యాంకులు ఉన్నాయి, ఫిఫ్టీన్ ర్యాంక్స్ ఉన్నాయి. మరి ఈ ఫిఫ్టీన్ ర్యాంక్స్లో మొదటిది one star. One star rank అనేది మీరు ఎలా అచీవ్ అవుతారంటే సెవెంటీ పర్సెంట్ బీవీ ఒక సైడ్, థర్టీ పర్సెంట్ బీవీ ఒక సైడ్. అంటే power side seventy percent weaker sorry power side thirty percent weaker side seventy పర్సెంట్ని మనం ఇక్కడ క్యాలిక్యులేట్ చేసుకుంటూ ఎప్పుడైతే టూ థౌజండ్ అంటే అర్థం ఏంటి, సెవెంటీ టూ థౌజండ్ అవ్వాలి. టూ థౌజండ్ మీన్స్ ఒకవైపు సెవెంటీ పర్సెంట్ అంటే మీకు వీకర్ సైడ్ వచ్చేసి six hundred sorry power side six hundred, weaker side fourteen hundred, అంటే పద్నాలుగు వందలు మూడు ఆరు వందలు. ఈ రకంగా మనకి టోటల్ రెండు వేలు రెండు వేలు బీవీ అయినప్పుడు వన్ స్టార్ ర్యాంక్ అచీవ్ చేస్తారు. అక్కడ మీకు వన్ స్టార్ అవ్వగానే హండ్రెడ్ డాలర్స్ రివార్డ్ వస్తుంది. Next two star. Two star rank అంటే టూ స్టార్కి ఎంత కావాలి? సెవెంటీ థర్టీ రేషియోలో అంటే ఒకవైపు మూడు వేల ఐదు వందలు, ఇంకోవైపు పదిహేను వందలు. ఎప్పుడైతే అవుతుందో వన్ ఫిఫ్టీ డాలర్స్ టోటల్ చెప్తున్నాను. అదేవిధంగా త్రీ స్టార్, త్రీ స్టార్ ఎప్పుడైతే అవుతారో మీరు త్రీ స్టార్ అయిన తర్వాత మనకు త్రీ స్టార్ అంటే అవ్వాలంటే ఎంత? Ten thousand. Ten thousand dollar ten thousand B V అంటే ఒకవైపు ఏడు వేలు, ఒకవైపు మూడు వేలు. సో ఈ రకంగా మనకు అప్పుడు two fifty dollars, four star seven fifty dollars, twelve fifty dollars, two thousand five hundred dollars, seven thousand five hundred, ఇలాగా టోటల్ డియర్ ఫ్రెండ్స్ పదిహేను ర్యాంకులు ఉన్నాయి. ఈ ఫిఫ్టీన్ ర్యాంక్స్ మీరు అచీవ్ చేస్తే total total unbelievable income, unbelievable యాభై లక్షల డాలర్లు.
Fifty lakh dollars, five million dollars. దాన్ని నైంటీతో మల్టిప్లై చేస్తే total dear friends forty five crore rupees, forty five crore rupees. So అసలు ఊహకు కూడా అందనంత హ్యూజ్ రివార్డ్స్ అనేది ఇక్కడ ఈ మనకు వచ్చేసి న్యూ యంగ్ కంపెనీ ఇవ్వడం జరుగుతుంది. మరి ఇటువంటి అద్భుతాన్ని మనం సాధించడానికి ఒక కంకణం కట్టుకుని, ఒక డెసిషన్ తీసుకొని, ఎస్ నేను నా లైఫ్లో ఉన్న ప్రతి ఇంతవరకు ఉన్న ప్రతి డ్రీమ్ని నేను దీని ద్వారా సాధిస్తాను, సాధించగలను అని ఒక డెసిషన్ తీసుకొని, సాధిస్తాను అనే డెసిషన్ తీసుకొని మీరు స్టార్ట్ చేసి మీ టార్గెట్ని three years, four years, five years మీరు ఎప్పటిలోప సాధించాలని ఒక అచీవ్మెంట్ చే ఎప్పటి లోపల చేయాలని చెప్పేసి ఒక గోల్ అనేది పెట్టుకొని మీరు చేసినట్లయితే మీ లైఫ్ అనేది మనకు వచ్చేసి చేంజ్ అవ్వడం జరుగుతుంది. మీ జనరేషన్ కొద్దీ, మీదే మీ ఒక్క లైఫే కాదు, మీ తరం, మీ తర్వాతి తరం, తర్వాతి తరం కూడా. ఎందుకంటే మనం సంపాదించిన డబ్బుని సరైన స్థానంలో మనం పెట్టుబడి పెట్టుకుని వాళ్ళకు వచ్చేసి సంపదని సృష్టించినట్లయితే మన వచ్చేసి లైఫే మారిపోతుంది, లైఫ్ స్టైలే మారిపోతుంది డియర్ ఫ్రెండ్స్. అటువంటి huge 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 opportunity. దీన్ని వచ్చేసి ఎట్టి పరిస్థితుల్లో వచ్చేసి దీన్ని మిస్ చేసుకునే ఆపర్చునిటీనే కాదు. ఒకవైపు ఆరోగ్యం, మరోవైపు ఆదాయం, మా అసలు ఆదాయం కాదు సంపద, సంపదనే సృష్టించుకునేంత అద్భుతమైన మనకు వచ్చేసి రివార్డ్ ప్రోగ్రామ్ అని మనం చెప్పవచ్చు. దీని తర్వాత డియర్ ఫ్రెండ్స్ దీన్ని ర్యాంక్ అచీవ్మెంట్ రాయల్టీ అని మనం చెప్పవచ్చు. దీన్ని కూడా నేను చెప్తాను, నా భూతో నా భవిష్యతి అని. గతంలో ఎప్పుడు కూడా ఇది లేదు. రాయల్టీ లేదా? ఉన్నాయి. రాయల్టీ ఇచ్చే కంపెనీస్ ఎన్నో కంపెనీస్లో రాయల్టీ ఉంది. ఎక్కడ ఉంటుంది రాయల్టీ? టాప్ ర్యాంక్స్లో. టాప్ ర్యాంక్స్ అచీవ్ చేసినప్పుడు మీకు రాయల్టీ అనేది ఇవ్వడం జరుగుతుంది. బట్ ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చేసి మనకు ఇక్కడ న్యూ యంగ్లో ఒక న్యూ వచ్చేసి ఎరా అనేది స్టార్ట్ చేయడం జరిగింది. మరి ఈ న్యూ ఎరా ఏంటి అంటే మీరు basic ranks one star two star అయిపోయిన తర్వాత త్రీ స్టార్ అనే ర్యాంక్ మీరు సాధించిన వెంటనే మీకు రాయల్టీ అనేది మీ జనరేషన్ టీం పైన, మీ యూని లెవెల్ జనరేషన్ టీం పైన one percent daily turn over పైన మీకు వన్ పర్సెంట్ డైలీ కాదు డియర్ ఫ్రెండ్స్. నిన్న మనకు వచ్చేసి ఈరోజు మార్నింగ్ నిన్న మనకు వచ్చేసి మన శ్రీనివాస్ గారు చెప్తూ చెప్తూ ఎవ్రీ సెకండ్ ఎవ్రీ సెకండ్ అనేది ఇది ఇన్కమ్ అనేది డెబిట్ అవుతుంది. ఒక ఐడి పడింది మీ ఆర్గనైజేషన్లో ఒక సేల్ అనేది జరిగింది అంటే ఇమ్మీడియట్లీ విత్ ఇన్ సెకండ్ అనేది మీకు వచ్చేసి ఆ దానికి సంబంధించిన వన్ పర్సెంట్ ఏదైతే ఫిఫ్టీ బీవీ ఉందో ఫిఫ్టీ బీవీలో one percent zero point five dollars మీకు వ్యాలెట్లోకి జమ అవ్వడం అనేది రియల్ టైం రియల్ టైంలో విత్ ఇన్ సెకండ్స్. సో అటువంటి అద్భుతమైన ఇన్కమ్ ఇది. వన్ పర్సెంట్ అనేది మనకి ఇక్కడ రావడం జరుగుతుంది. డైలీ టర్న్ ఓవర్, మీ డైలీ టర్న్ ఓవర్ మీ టీంలో వచ్చే టర్న్ ఓవర్ పైన union uni level turn over generation మీ జనరేషన్ టీమ్ టర్న్ ఓవర్ పైన రావడం జరుగుతుంది. దీని తర్వాత త్రీ స్టార్ ర్యాంక్ నుంచి స్టార్ట్ అవుతుంది. దీని తర్వాత ఎన్ టూ, ఎన్ వన్ వచ్చేసి త్రీ స్టార్, ఎన్ టూ అంటే నెక్స్ట్ లెవెల్ ఏంటి ఫైవ్ స్టార్. ఫైవ్ స్టార్ అయిన తర్వాత టూ పర్సెంట్.
సిల్వర్ అయిన తర్వాత త్రీ పర్సెంట్, గోల్డ్ అయిన తర్వాత ఫోర్ పర్సెంట్, డైమండ్ అయిన తర్వాత five percent. Five percent five percent అంటే మనకు ఎంత హ్యూజ్ ఇన్కమ్ అవుతుందో మీరు ఒకసారి ఆలోచించండి. ఇది మనకు వచ్చేసి గ్యాప్ ఈ కమిషన్ బేసిస్లో మనకు వచ్చేసి డిఫరెన్షియల్ కమిషన్ బేసిస్లో మనకి ఇది క్యాలిక్యులేట్ చేయడం జరుగుతుంది, మీకు అందివ్వడం జరుగుతుంది డియర్ ఫ్రెండ్స్. ఐదు మనకు వచ్చేసి మనకి పంచరత్నాలు అని చెప్పేసి చెప్పొచ్చు. మనకు వచ్చేసి ఎక్కడో మనకు ఒక రాజుల కాలంలో నవరత్నాలు ఉన్నట్టుగా ఈరోజు మనకు వచ్చేసి అష్ట దిగ్గజాలు ఉన్నట్టుగా ఈ రోజు వచ్చేసి పంచ మనకి పంచరత్నాలు అని చెప్పేసి మనం చెప్పవచ్చు. అత్యంత అద్భుతమైన ఇన్కమ్స్ డియర్ ఫ్రెండ్స్. ఇక్కడ కరెక్ట్గా చెప్పాలంటే మనకి త్రీ టు ఫైవ్ ఇయర్స్లో నిజంగా మీరు ఈరోజు డెసిషన్ తీసుకుని స్టార్ట్ చేసినట్లయితే, ఎందుకు న్యూ యంగ్ని చేయాలా అనేది మనం చూసుకుంటే స్టార్ట్ చేసినట్లయితే త్రీ టు ఫైవ్ ఇయర్స్ పీరియడ్లో మీరు హండ్రెడ్ క్రోర్స్ టార్గెట్ పెట్టుకుని మీరు స్టార్ట్ చేసినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ కాదు థౌజండ్ పర్సెంట్ సంపాదించడానికి, హండ్రెడ్ క్రోర్స్ గోల్ రీచ్ అవ్వడానికి ఉన్న అత్యంత అద్భుతమైన ఏకైక ఆపర్చునిటీ రైట్ now అని చెప్పేసి మనం ప్రపంచంలో మనం చెప్పవచ్చు. అటువంటి అద్భుతమైన ఆపర్చునిటీ. మరి ఈ న్యూ యంగ్ని ఎందుకు చేయాలి అనేది మనం ఒకసారి చూసుకున్నట్లయితే ప్రీ లాంచ్ ఫేజ్ ప్రతి నెట్వర్క్ మార్కెటింగ్ని కానీ, ఎంఎల్ఎం ఇండస్ట్రీని కానీ, డైరెక్ట్ సెల్లింగ్ని కానీ నమ్మే దాని పట్ల ప్యాషన్ ఉన్న ప్రతి లీడర్ యొక్క ఒక కోరిక ఉంటుంది డియర్ ఫ్రెండ్స్. అర్లీ బర్డ్గా ఉండాలి అంటే ఒక మంచి ప్రోడక్ట్, గన్ షాట్ రిజల్ట్ ఉన్న ప్రోడక్ట్, అద్భుతమైన ప్లాన్ ఉన్న కంపెనీ, ఇనిషియల్ స్టేజ్లో బిగినింగ్లో నాకు ఏదైనా దొరికిందంటే మాత్రం నేను చించేస్తా, నరికేస్తా, దున్నేస్తా అనే మైండ్లో ఎవరికైనా ఉంది అంటే అది ఖచ్చితంగా ఇప్పుడు ఆ టైం వచ్చింది డియర్ ఫ్రెండ్స్. మీరు ఎత్తి మాత్రం ఎంత మాత్రం ఆలస్యం చేయకుండా మీరు దీన్ని స్టార్ట్ చేయండి. అర్లీ బర్డ్గా pre launch phase, this is the right time, this is the fantastic time start చేయడానికి. మరి ప్రోడక్ట్ ఏంటి? Hitech, futuristic, liability free. ఇక్కడ లయబిలిటీ అనేది లేదు. మీరు ప్రతి సేల్ పర్చేజ్ చేసిన ప్రతి ఒక్కరికి కంపెనీ కొరియర్లో product with in one week అనేది పంపించేస్తుంది. ఎఫికసీ ఏంది ప్రోడక్ట్ అనేది ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయిన ప్రోడక్ట్, ఆల్రెడీ మనకి ప్రూవెన్ ప్రోడక్ట్, ఆల్రెడీ మనకు వచ్చేసి రిజల్ట్స్ ఇస్తున్న ప్రోడక్ట్, ఆల్రెడీ టెస్టిమోనీస్ ఇస్తున్న ప్రోడక్ట్. కొత్తగా మనము టెస్టిమోనీస్ కోసం మన ప్రయత్నం, మనం టెస్టులు అనేది చేయాల్సిన అవసరం లేని product. Hybrid, super hybrid plan, leaders oriented, leaders oriented. Ground లెవెల్లో మనకి ఎవరైతే లీడర్ వచ్చేసి ఒక మన బ్యాగ్ భుజాన వేసుకుని బండిలో పెట్రోల్ వేసుకుని మనకి వెళ్ళి ఒక వ్యక్తికి ప్లాన్ చెప్పి ఒక రెండు సేల్స్ జనరేట్ చేసుకుని వస్తే ఏ వేరే ఏ కంపెనీలోనైనా రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు ఇన్కమ్ వస్తుందంతే టూ సేల్స్ పైన. అదే ఇక్కడ తీసుకున్నట్లయితే మీకు ఎంత వస్తుంది డియర్ ఫ్రెండ్స్ ఒకసారి ఆలోచించండి. వారానికి పదకొండు వందల రూపాయల ప్రకారంగా ఇరవై నాలుగు నెలల పాటు ఇచ్చే అత్యంత అత్యంత అద్భుతమైన మనకి ప్లాన్ అని మనం చెప్పవచ్చు. Next passive income from the first step. First step నుంచే టూ సేల్స్ చేసిన వెంటనే ప్యాసివ్ ఇన్కమ్ స్టార్ట్ అవుతుంది.
రాయల్టీ అనేది థర్డ్ ర్యాంక్ నుంచే స్టార్ట్ అవుతుంది. వాల్యూమ్ బిల్డింగ్, ఎంత ఎక్కువ వాల్యూమ్ వస్తుందో అంత ఇన్కమ్స్ అనేది పెరుగుతుంది. రియల్ టైం రియల్ టైంలో విత్ ఇన్ సెకండ్స్ అనేది మీరు రాయల్టీకి సంబంధించిన ఇన్కమ్ ఏదైతే ఉందో విత్ ఇన్ సెకండ్స్ అనేది మీకు వ్యాలెట్కి రావడం జరుగుతుంది. అచీవర్స్ క్విక్ టైంలో మనకి అచీవర్స్ అనేది మార్కెట్లో ఆల్రెడీ యాక్సెప్టెన్స్ అనేది అయిన ఒక అద్భుతమైన ప్లాన్. డియర్ ఫ్రెండ్స్, ఈరోజు ఆల్రెడీ మనకు వచ్చేసి జస్ట్ టూ మంత్స్లో ఇక్కడ ఉన్న ర్యాంక్స్లో ఈ బిజినెస్ని మనకు అంది అందించిన ఒక గొప్ప లీడర్, పేరులోని లయన్ని పెట్టుకున్న ఒక గొప్ప లయన్ ప్రసాద్ గారు ఎవరైతే ఉన్నారో ఆల్రెడీ సిల్వర్ ర్యాంక్ అచీవ్ చేశారు. డియర్ ఫ్రెండ్స్, ప్రతిరోజు తన సర్వీస్ ద్వారా మనకు వచ్చేసి ఇస్తున్న మనకి నాలెడ్జ్ని టెక్నికల్ గాను అన్ని రకాలుగాను ఇస్తున్న గూడూరు శ్రీనివాస్ గారు ఆల్రెడీ మనకు ఫైవ్ ఫైవ్ స్టార్ ర్యాంక్ సాధించారు. డియర్ ఫ్రెండ్స్, నేను నాతో పాటు వచ్చేసి ఎస్ఎస్ఆర్ గారు, తర్వాత వచ్చేసి ఇంకా మిగిలిన మన మిత్రులు ఆల్రెడీ త్రీ స్టార్స్గా మనకి ఎస్టాబ్లిష్ అయిపోయారు. టూ స్టార్స్ మనకి తమిళనాడు టీంని మనకు వచ్చేసి లీడ్ చేస్తున్న సెంథిల్ కుమార్ గారు, తర్వాత వచ్చేసి మనకు అమీర్ ఖాన్ గారు, తర్వాత ఇంకా ఇతరత్ర మన మిత్రులు టూ స్టార్ వన్ స్టార్ టోటల్గా అనేది ఆల్రెడీ ర్యాంక్స్ అనేది అచీవ్ చేశారు. ఇందులో ఆల్రెడీ థాయిలాండ్ ప్లాన్ అనేది ఒకటి అచీవ్ చేసేసారు చాలా మంది మన మిత్రులు. తర్వాత డార్జిలింగ్ వచ్చింది, డార్జిలింగ్ ని అచీవ్ చేసేసారు. తర్వాత ఎర్కాడ్ బొనాంజా వచ్చింది, దాన్ని అచీవ్ చేసేసారు. మళ్ళీ ఇప్పుడు థాయిలాండ్ వచ్చింది, దాన్ని కూడా అచీవ్ చేయబోతున్నారు. ఎప్పుడెప్పుడు అచీవ్ చేస్తామని అత్యంత ఉత్సాహంగా మనకు వచ్చేసి లీడర్స్ పరుగులెడుతున్నారు, ఉవ్విళ్ళూరుతున్నారు. ఇటువంటి అద్భుతమైన మనకు వచ్చేసి ఈ ప్లాన్ ని మనకి తీసుకువచ్చారు. ఇంతమంది అచీవ్ చేశారు అంటే విత్ ఇన్ షార్ట్ టైం ఖచ్చితంగా డియర్ ఫ్రెండ్, ఎవరైతే కొత్తగా ఈరోజు ఫస్ట్ టైం వినడానికి వచ్చారో మనకి లేదా సెకండ్ టైం వింటున్నారో మీరు కూడా ఖచ్చితంగా సాధించగలరు. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు, సాధించిన ప్రతి ఒక్కరు కూడా మనుషులే. మీలాగా వాళ్ళకు కూడా రెండు కాళ్ళు, మనకి రెండు చేతులు, ఒక తల అనేది మొండెం ఉన్నది ఉన్న మనుషులే. వాళ్ళు సాధించారంటే మీరు కూడా ఖచ్చితంగా సాధించగలరు. వాళ్ళు సంపాదిస్తున్నారు అంటే లక్షల లక్షలు within twenty within two months ఖచ్చితంగా మీరు కూడా దీన్ని సంపాదించగలరు, మీరు కూడా సాధించగలరు డియర్ ఫ్రెండ్స్. సో ఇటువంటి అద్భుతమైన బిజినెస్లోకి మీ అందరికీ స్వాగతం చెప్తూ ఖచ్చితంగా ఈరోజు డెసిషన్ తీసుకోండి, ఖచ్చితంగా సాధించండి. టైం వచ్చింది, మీ టైం వచ్చింది. మీరు సాధించాల్సిన, మీరు వచ్చేసి మీ ఫ్యామిలీకి సపోర్ట్ చేయాల్సిన, మీ ఫ్యామిలీ యొక్క డ్రీమ్స్ని మీరు వచ్చేసి ఫుల్ఫిల్ చేయాల్సిన టైం వచ్చింది. మీరు స్టార్ట్ అవ్వడమే ఆలస్యం. ఈ రోజే రిజిస్టర్ అవ్వండి, వీలైతే ఈ రోజే స్టార్ట్ అవ్వండి. రేపు, మర్నాడు, ఎల్లుండి తర్వాత ఇటువంటి టైమ్స్ పెట్టుకోవద్దు, ఈ రోజే స్టార్ట్ అవ్వండి. డియర్ ఫ్రెండ్స్, మీ అందరికీ హృదయపూర్వకంగా welcome చెప్తూ నేను నా ప్రెజెంటేషన్ ముగిస్తున్నాను. CURE CELL Khader.
Okay, thank you for watching my video. Thank you, thank you very much.